Guys, welcome back to our channel. ఈరోజు మనం పాత బస్ స్టాండ్ దగ్గరకు వచ్చాం అనమాట. సరదాగా అలా ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్దామని వచ్చాము. Okay, I will show you. Hey అమ్మాయిలు, మీ అందాన్ని మరింత మెరుగుపరిచేలా అనేక రకాల జ్యువెలరీస్, హెయిర్ యాక్సెసరీస్ ఇప్పుడు మీకు అవైలబుల్గా ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్కి మాత్రం స్పెషల్ డిస్కౌంట్ ఉంది. ప్రతిరోజు ప్రత్యేకంగా కనిపించడానికి, మీ స్టైల్ను మెరుగుపరచడానికి కావలసిన అన్ని జ్యువెలరీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మరెన్నో టైప్స్ ఆఫ్ జ్యువెలరీస్ ఉన్నాయి. అవేంటో కాదండి, clips, rubber bands, hair ties, chains, earrings, rings, studs, bobby pins, hair clips, tic tacs, anklets, bracelets, rings, cufflinks and combs, nail polish and pins, shiny clips. ఈ స్టడ్స్ చూసారు ఎంత బాగున్నాయో. దాంట్లో నేను ఒకటి తీసుకున్నానండి, రౌండ్గా ఫ్లా ఫ్లవర్స్ లాగా ఉంటాయి, అవి తీసుకున్నాను. ఈ స్టడ్స్లో చాలా టైప్స్ ఉన్నాయి. డాల్ఫిన్స్ ఉన్నాయి, డక్స్ ఉన్నాయి, హార్ట్ షేప్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, అలా మరెన్నో ఉన్నాయన్నమాట. ఫ్లవర్స్లో వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి, గోల్డ్ ఫ్లవర్స్ ఉన్నాయి అండ్ మల్టీ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి. మళ్ళీ వాటిల్లో కూడా ఈచ్ ఫ్లవర్ ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క ఫ్లవర్ అనేది వచ్చేసింది అనమాట. అలాగే చైన్స్లో కూడా చాలా టైప్స్ ఆఫ్ చైన్స్ ఉన్నాయన్నమాట. అందరు వేసుకునే విధంగా ఉన్నాయన్నమాట. క్లిప్స్ ఉన్నాయి, క్లిప్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఎవరైతే ఏమేమి వాడుకుంటారో అలా అన్ని సైజెస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆ పెరల్ చైన్ చూసారో చాలా బాగున్నాయి. కిడ్స్కి అయితే డిజైన్ డిజైన్ చేసిన కిడ్స్ హెయిర్ టైస్ ఉన్నాయి. అలాగే ప్లక్కర్స్ ఉన్నాయి, క్లా క్లిప్స్ ఉన్నాయి, బనానా క్లిప్స్ ఉన్నాయి, హెయిర్ టైస్ ఉన్నాయి, హ్యాండ్ హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి. అలాగే హెయిర్ ఈ హెయిర్ టైస్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. కొన్ని పెర కొన్ని షైనీ హెయిర్ టైస్ ఉన్నాయి, అలాగే కొన్ని క్రంచీస్ ఉన్నాయి, కొన్ని క్లాత్స్ ఉన్నాయి, కొన్ని ఏమో ఫర్తో ఉన్నాయి, మరికొన్ని ఏమో స్టోన్స్తో ఉన్నాయి, మరికొన్ని ఏమో పెరల్స్తో ఉన్నాయి. అలా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. చాలా హెయిర్ టైస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో నేను కొన్ని మాత్రమే చూపించాను. ఇవి చూసారా షైనీ క్లిప్స్ ఎంత బాగున్నాయి అంటే నేను అవన్నీ ఓపెన్ చేయలేదు, కొన్ని మాత్రమే చూపించాను. అలాగే శారీ పిన్స్ కూడా చాలా వెరైటీస్ ఆఫ్ శారీ పిన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇయర్ రింగ్స్లో కూడా స్టడ్స్ ఉన్నాయి, స్టడ్స్లో హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, స్టడ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. పార్టీ నార్మల్గా డైలీ వేర్ నుంచి పార్టీ వేర్కి పార్టీ వేర్ వరకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అన్నీ రీజనబుల్ అండ్ అఫోర్డబుల్ ప్రైజెస్లో మాత్రమే ఉన్నాయి. స్టార్టింగ్లో చూపించిన studs only ten rupees and twenty rupees మాత్రమే. అండ్ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఈ స్టడ్స్ ఇవన్నీ అరౌండ్ సిక్స్టీ ఎయిటీ అలాగే ఉన్నాయన్నమాట. చాలా అఫోర్డబుల్ అండ్ రీజన్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. కానీ మన సబ్స్క్రైబర్స్కి మాత్రం స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది.
Okay, give it thumbs up and do subscribe guys. ఎలా ఉంది కలెక్షన్? నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా రీజనబుల్ అండ్ Affordable ప్రైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను కొన్ని తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, స్టడ్స్ తీసుకున్నాను, హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాను, కొన్ని హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాను. అడ్రస్ మరెక్కడో కాదండి, మన పాత బస్ స్టాండ్ దగ్గర మూర్తి ఫ్యాషన్కి స్ట్రైట్గా వస్తే ఇక్కడ కొన్ని షాప్స్ ఉన్నాయి కదా, క్లోత్ షాప్స్ ఉన్నాయి అండ్ కొన్ని స్ట్రీట్ షాప్స్ ఉన్నాయి కదా. అలా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ రైట్ సైడ్లో హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి అన్నమాట. హ్యాండ్ బ్యాగ్స్కి రైట్ సైడ్లో ఉన్న షాపే ఇప్పుడు నేను చూపించిన షాప్ అనమాట.